యోగ వాసిష్టం కథల్లో ఈరోజు జీవన్ముక్తుడికి కొత్తగా వచ్చేది ఏమిటి అంటే, అంతకుముందు నుంచి అలా జీవనం సాగిస్తూనే ఉంటాడు కదా, సాధన వలన జీవన్ముక్తుడయ్యాడు, ఇంకా తర్వాత కొత్తగా ఏమిటి వస్తుంది ఆయనకి అని అడిగాడు. దానికి వశిష్ఠుల వారు రాముల వారితో చెప్తున్నాడు, ఆత్మవేత్తల్లో శ్రేష్ఠుడు అయిన ఓ మహాత్మా, శ్రీరాముడు అడుగుతున్నాడు అనమాట ఇట్లా వశిష్ఠుల వారిని, జీవన్ముక్తుడికి కొత్తగా వచ్చేది ఏమిటి? గొప్పది అయిన విషయం ఏదైనా ఉంటుందా? జీవన్ముక్తుడైన తర్వాత సాధించేది ఏమైనా ఉందా అని వచ్చే. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రామచంద్ర, జ్ఞానికి ఏ విషయంలోనూ ఒకంతైనా గొప్పతనం విచిత్రం అంటే ఉండవు. అది గొప్పతనం విచిత్రం ఉందంటే ఆత్మస్థితిలో లేనట్టే. ఆత్మస్థితిలో ఉంటే ఏమవుతుంది? మొత్తం అంతా తానే కదా. అంతా తానే అయినప్పుడు ఇంకా అదనంగా ఉండేది ఏమీ లేదు అక్కడ. అదనంగా ఏదన్నా ఉంటే అది తనకన్నా తక్కువదైతే నిర్లక్ష్యం, తనకన్నా గొప్పదైతే హా అమ్మో బాగుంది అని అనుకుంటుంది అనుకుంటాడు. కాబట్టి అక్కడ గొప్ప లేదు, తక్కువ లేదు, విచిత్రాలు కూడా ఏమి ఉండవు. ఎందుకంటే అంతటిని చూసున్న స్థితి అది. ఇంకా విచిత్రాలు ఏముంటాయి? అభూతాలు ఏముండవు, అభూ అభూత కల్పనలు ఏముండవు, అలాగే బ్రహ్మాండాలు ఏముండవు, అంతా నిండి ఉన్న స్థితే కదా. కాబట్టి అంతా సామాన్యంగానే ఉంటుంది. ఏ విషయంలో కూడా ఒక గొప్పతనం ఉండదు, విచిత్రము ఉండవు ఆయనకి, జీవన్ముక్తుడికి. అతడు నిత్యతృప్తుడై ఉంటాడు, ప్రశాంత చిత్తుడై ఉంటాడు, ఎప్పుడూ ఆత్మలోనే నిలబడి ఉంటాడు, అన్నిటినీ తన రూపంగానే చూస్తాడు. కాబట్టి ఆత్మజ్ఞానికి ఏది దొరికినా కొత్తదనం ఏముంటుంది అప్పుడు? అన్నీ తనదే అయినప్పుడు ఇంకా కొత్తదనం ఏముంటుంది? అన్నీ తనవే, తనదానికి తనగా తనలాగానే చూస్తాడు. అది అఖిల భూతములందు సమహిత సమహితత్వంబున జరుగువాడు అని ప్రహ్లాదుడు చెప్పుకుంటాం. అఖిల భూతాలని తనలాగానే ప్రేమించాడు. అంటే అన్నిటిలోనూ తనలోని పరమాత్మని ఎలా చూశాడో ప్రహ్లాదుడు, మిగతా అఖిల జగంలో ఉన్నటువంటి అన్నిటి అఖిల భూతాలను కూడా ఆ పరమాత్మని చూశాడు. అఖిల భూతందులందు తన మొత్తం పద్యం చెప్తే కానీ గుర్తురా. తమ సమహితత్వమున జరుగువాడు, అఖిల భూతములందు సమహితత్వమున జరుగువాడు అది. సరే, అలా అంటే సమభావంతో చూడటం. అప్పుడు ఇంకా వేరే భావనలు ఏమేమి ఉండవు, ఆ ఆత్మస్థితే ఉంటుందంతే.
ఏది దొరికినా కొత్తదనం ఏమీ ఉండదు. ఇతరులు ప్రయత్నం చేత సంపాదించే సిద్ధులు తను సంపాదించినట్లే అవుతాయి కాబట్టి వాటిని ప్రత్యేకంగా పొందవలసిన అవసరము లేదు. ఎవరో ఆత్మస్థితిలో ఉన్న ఆయనకి ఇంకొక ఆయన ఎవరో గొప్పగా సిద్ధి ఏదైనా పొందాడు అనుకోండి, ఈయన ఏమనుకుంటాడు, ఆ ఆ రూపం కూడా నాదే అనుకుంటాడు కదా, ఆత్మ ఆత్మ రూపమే కదా ఇది కూడా, అందుకని ప్రత్యేకంగా అది నేను పొందాలి అని అనుకోడు అన్నమాట. ఓ రామచంద్ర, తృణము మొదలుకొని బ్రహ్మదేవుని కరకు, అంటే జంగమాలు ఇవన్నీ తృణం మొదలు పిపీలికాది బ్రహ్మ స్థావర జంగమాలు అని చెప్పుకుంటాం కదా బ్రహ్మది, అందులో పిపీలికాది బ్రహ్మ, ఇక్కడ తృణము మొదలుకొని బ్రహ్మదేవుని అంటే రెండింటిని కలిపి చెప్పేశాడు. స్థావరాలని జంగమాలను కలిపి, స్థావరాల్లో తృణాన్ని చెప్పాడు, జంగమాల్లో బ్రహ్మని చెప్పాడు. మనం స్థావరాలకు వచ్చేటప్పటికి మామూలుగా తృణాన్ని నుంచి మేరు పర్వతం అనుకుంటాం, అలాగే జంగమాలకు వచ్చేటప్పటికి పిపీలికాది బ్రహ్మ పర్యంతరం అంటాం. కాబట్టి ఇందులోది అందులోది అతి తక్కువదేమో స్థావరాన్ని గురించి చెప్పాడు. తృణం అంటే గడ్డి పరక కదలంది, అలాగే కదిలే వాటిలో బ్రహ్మదేవుని చెప్పాడు. ఇలా తృణం మొదలుకొని బ్రహ్మదేవునికి వరకు కల స్థావర జంగమాత్మకమైన సమస్త పదార్థాల్లోనూ నీకు ఒకంతైనా రుచి లేకుండును కాక. అది వీటి అంటే ఈ సమస్త లోకము తానే కాబట్టి ఇంకా ఒకటి రుచిగా ఉంది అనే భావన అక్కడ ఉండదు, ఇక వేరే. జ్ఞానులు గడిచేదాన్ని గడిచిన దాన్ని గురించి శోకించరు. అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గత సోన గత సుంచ నాను శోచంతి పండిత అని మనం సాంఖ్యయోగంలో పదకొండవ శ్లోకం, రెండో అధ్యాయంలో పదకొండవ శ్లోకం. ఇక్కడి నుంచే అసలు భగవద్గీత ప్రారంభమైంది బోధ కృష్ణుడికి, కృష్ణుడు అర్జునుడు చెప్పింది. కాబట్టి శోకించదగని దాని గురించి విచారించ, దుఃఖించదగని దాని గురించి దుఃఖించకు అర్జున. నీవు వా ప్రజ్ఞ అంటే ఏది బుద్ధితో ఏదో కొంత వాదన చేద్దాం అనుకున్నావు, కానీ గతించిన వాళ్ళ గురించి కానీ జీవించిన వాళ్ళ గురించి పండితుడు అనేవాడు శోకించడు, దుఃఖించడు అని చెప్పాడు కదా. అట్లాగే జ్ఞానులు ఏం చేస్తారు? గడిచిన దాని గురించి శోకించరు, భవిష్యత్తును గురించి ఊహించరు. అంటే వర్తమానంలోనే ఉంటారు. వర్తమానం అంటే ఇప్పుడు జరుగుతున్నదే, జరుగుతున్న దాని గురించి వదిలేసామంటే అటు భవిష్యత్తును గురించో ఇటు గతాన్ని గురించో వస్తుంది అనమాట మనసులో. అలా కాకుండా ఎప్పుడూ వర్తమానంలోనే ఉంటారు. అది వర్తమానంలో ఉంటే ప్రస్తుతం జరుగుతున్న స్థితే స్థితిగా భావిస్తారనమాట. కాబట్టి భవిష్యత్తును గురించి ఊహించరు, వర్త గడిచిన దాని గురించి బాధపడరు. ప్రారబ్ధ కర్మ చేత కలిగే వర్తమానాన్ని మాత్రం పూర్తిగా గ్రహిస్తారు.
ఇప్పుడు ఇదంతా ప్రారబ్ధం వలన మనకి లభిస్తుంది ఈ జన్మ, అంతే కదా. ఏ జన్మలో అయినా ప్రతి మనిషికి తన దేహం ధరించిన తర్వాత అది ప్రారబ్ధమే అంటాం. అంటే పూర్వజన్మ సుకృతాన్ని అనుసరించి చేసిన పాపపుణ్యాలను అనుసరించి వాళ్ళకి జన్మ తీసుకోవటం జరుగుతుంది. ఆ జన్మలో తాను అనుభవించవలసిన వాటికి అనుకూలమైనటువంటి జన్మ వాళ్ళకి వస్తుంది. అందుకే ఆయా వ్యక్తులను ఆయా యోనులలో వాళ్ళ ప్రారబ్ధ వాళ్ళ కర్మ వాళ్ళ గురించి కర్మల అనుసరించి పుట్టుక జరుగుతుందని భగవంతుడు చెప్పాడు కదా భగవద్గీతలో. అలాగనమాట. కాబట్టి ప్రారబ్ధ కర్మ చేత కలిగే వర్తమానాన్ని మాత్రం పూర్తిగా గ్రహిస్తారు. అది ఓ రామ రామచంద్ర, ఇనుము చేత ఇనుమని నరికేటట్లు సమస్త భ్రమలు నశించటం కోసం మనస్సు చేతనే మనస్సుని ఛేదించు. ఇంకా రెండో సాధనం ఏమీ లేదు. ఇనుమని కొయ్యాలంటే మళ్ళీ ఇనుమనే వాడతాం. అట్లాగే ఇంకోటి కూడా చెప్తాం, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అని. అలాగే ఇక్కడ మనస్సుని ఛేదించాలి అంటే మనస్సుదే సాధనంగా, మనస్సే సాధనం. ఆ మనస్సులోని సంకల్పాలను తొలగించాలంటే మనస్సులో బలీయమైన కోరిక మళ్ళీ మనసులోనే ఉద్భవించాలి. కాబట్టి మనస్సుని మనస్సు చేత ఛేదించాలి ఓ రామ, అప్పుడు ఆత్మస్థితిలో ఉంటావు అని చెప్తూ జీవుని మూడు రూపాల గురించి కూడా చెప్తున్నారు. జీవుడికి స్థూల, సూక్ష్మ, పర అనే మూడు రూపాలు ఉంటాయి. అంటే స్థూల సూ కారణ శరీరాలు అని చెప్పుకుంటాం కదా మనం, మూడు అవస్థలు అని కూడా చెప్పుకుంటాం. అంటే జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ అని కూడా చెప్పుకుంటాం. ఈ మూడు రూపాలు, ఇవే మూడు రూపాలు. అంటే జాగ్రత్త అవస్థలో అంటే మెలకువలో ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి కదా, అది స్థూల దేహం మెలకువలో. అలాగే సూక్ష్మదేహం స్వప్నంలో పనిచేస్తుంది. ఆ సూక్ష్మదేహం అంటే ప్రాణేంద్రియాలు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇవి లోకేంద్రియాలు. తర్వాత ఈ పదిహేను ప్లస్ అంతఃకరణలు అయితే మామూలుగా మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనుకుంటాం. ఇవన్నీ పనిచేస్తుంటాయి. వీటినే సూక్ష్మ శరీరం అని చెప్తాం. మరి తర్వాత పర, ఇక్కడ స్థూల సూక్ష్మ పర అనే దేహాలు అన్నాడు. పర అంటే కారణ శరీరం. ఆ కారణం లేనిదే అసలు ఈ రెండు కూడా ఉండవు కదా. ఏదో ఒక కారణం ఉంటేనే ఒక పని చేయటం మొదలెడతాం. మనకేదో సంకల్పం వచ్చింది, ఆ సంకల్పమే కారణం. దాన్ని పూర్తి చేసుకోవడానికి దానికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకుంటాం. అలాగే ఆ కారణమే ఈ స్థూల సూక్ష్మాలు ఏర్పడటానికి ఆధారం అన్నమాట. అది అలా స్థూల సూక్ష్మ పర అనే మూడు రూపాలు ఉంటాయి. అందులో స్థూల సూక్ష్మాలు రెండింటినీ పరిత్యజించి ఈ రెండింటినీ వదిలేసేయాలి. పరరూపాన్నే సేవించు అంటే ఏది కారణమైందో ఆ కారణాన్నే సేవించు. అంటే హస్తా హస్తపాదాది రూపాలతో కూడి భోగాలకై పరుగెత్తే దేహమే స్థూల రూపం.
ప్రపంచాన్నంతా చలింపజేసే సంకల్పాన్ని కలిగించేదే చిత్తం. ఎక్కడెక్కడున్నాయో కావాలనుకుంటాం. వెళ్ళాలి, ఎప్పుడో వెళ్ళొచ్చాం కాశీ, మళ్ళీ వెళ్ళాలనుకుంటాం. ఇంతలోనే ఆ కాశీకి వెళ్ళిన ప్రయాణం అవన్నీ గుర్తొచ్చేస్తుంటాయి. ఆ దేవుని చూసినట్టు అక్కడేదో మనం అభిషేకం చేస్తే అవన్నీ గుర్తుకొచ్చేస్తాయి మనసులో. అట్లా చలింపజేస్తుంది అన్నాడు. ప్రపంచాన్ని అంతా చలింపజేసే సంకల్పాన్ని కలిగిస్తుంది ఈ చిత్తం. అదే జీవుని సూక్ష్మరూపం. సూక్ష్మరూపం అంటే మనం దీంట్లో కళలో చెప్పుకున్నాం కదా, అదే సూక్ష్మరూపం. కళలో ఏమేమి పనిచేస్తాయంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు, ఈ పదిహేను ప్లస్ అంతఃకరణ ఒకటిగా చెప్తే పదహారు, అంతఃకరణ రెండో బుద్ధి మనసుగా చెప్తే పదిహేడు, అవే నాలుగుగా చెప్తే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం నాలుగుగా చెప్తే పంతొమ్మిది, పంతొమ్మిది భాగాలు ఉంటాయి అందులో ఆ సూక్ష్మ శరీరానికి చెందించి అని చెప్పుకుంటాం. కాబట్టి ఇలా సంకల్పాన్ని కలిగించేదే సూక్ష్మ శరీరం. ఈ రెండింటిని వదిలేయాలి. అదే జీవుని సూక్ష్మ రూపాన్ని చెప్పుకున్నాం, స్థూల రూపాన్ని జరుగు. ఈ ఇంద్రియాలన్నీ పరిగెత్తూ ఉంటాయి కదా బయట భోగాది భోగా భోగాల కోసం. అలా మెలకువలో పనిచేసే ప్రాణేంద్రియాలు, కర్మేంద్రియాలు, అలాగే స్వప్నంలో పనిచేసేవి, ఇవన్నీ కూడా కారణం వలన ఏర్పడినవే. అదే జీవుని సూక్ష్మరూపం, ఈ స్థూల రూపం. ఇక ఆద్యంతరహితమై సత్యమై చిన్మాత్రమ రూపమై నిర్వికల్పమై ప్రపంచానికి సత్తాన్ని కలిగించేదే మూడవదైన జీవుని పరరూపం. దాన్నే మనం కారణ శరీరంగా కూడా చెప్పుకుంటున్నాం కదా. కాబట్టి ఆ పరరూపం ఎలా ఉంటుందంటే మొత్తం ఈ ప్రపంచానికి సత్తాన్ని కలిగించేది. అంటే అది లేనిదే ఈ రెండు దేహాలు ఏర్పడవు, స్థూల సూక్ష్మ దేహాలు ఏర్పడవు, అలాగే ఈ ప్రపంచము ఏర్పడదు. అంటే ఈ భౌతికంగా రూపాన్ని దాల్చాలి అంటే ఒక కారణం ఉండాలన్నమాట. అవును, అలాగే పరమాత్మ అవతారాలు ఎందుకు ఎత్తున్నాడు? అవతారం అంటే రూపాన్ని ధరిస్తున్నాడు. నిరాకారుడైనటువంటి పరమాత్మ అవతారాన్ని దాల్చి లోక కళ్యాణం కోసం అవతారాన్ని ఉపయోగించి ఆ తర్వాత అవతారాన్ని ఉపసంహరింపజేస్తాడు కదా ఆయన. అదే అలాగే ఇవన్నీ కూడా ఇట్లా అక్కడ లోక కళ్యాణం కోసం. ఇక్కడ మనం స్థూల సూక్ష్మ రూపాలను ధరించే కారణం ఏంటంటే మన కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి. కాబట్టి ఈ మూడవదైనటువంటి పరరూపం ఉంది చేశారా, పరరూపం ఉంది, అదే అన్నిటికీ కారణమైంది. ఓ రామచంద్ర, మొదటి రెండిటిని వదిలి పరరూపంలోనే స్థిరత్వ స్థిరత్వం కలిగి ఉండు. ఆ పరత్వమే మనకి ముఖ్యమైనది. అంటే దేహం నేను కాదని భావించు, అలాగే సూక్ష్మదేహము నేను కాదని భావించు. ఆ రెండిటికి కారణమైనటువంటి పరరూపాన్ని స్థిరంగా లో ఉండు, ఆ రూపంలో స్థిరంగా ఉండు ఓ రామ అని చెప్పి ఇలా వశిష్ఠుల వారు రాముల వారికి ఈ మొత్తం బోధించాడనమాట. సారాంశం ఇది. రేపు ఇంకోటి చెప్పుకుందాం. స్వస్తి.